ఎవరి బలం ఎవరి జ్ఞానం అని అంటే, ఇక్కడ ఎంతమంది మనుషులున్నా, ఎంతమంది పండితులున్నా, ఎంత పోటుగాడున్నా, ఎంతటి మనగాడున్నా వాళ్ళందరికంటే దేవుడు జ్ఞానవంతుడు, బలవంతుడు అనేటటువంటి విషయం వాళ్ళు కూడా ఒప్పుకుంటారు కదా. అవునా కదా? ఫైనల్గా నేను ఎంతగా పటిష్టంగా, ఎందుకంటే జనరల్గా మానవ మానవ నైజం ఏంటి అని అంటే, మనకంటే పెద్దోడు బెదిరించాడనుకో భయపడతాడు. భయపడటం మాత్రమే కాదు, ఆలోచన మార్చేస్తాడు. ఒకటో కోణం. రెండో కోణం ఏంటంటే, ఎక్కువ మంది కలిసి బలంగా మాట్లాడారనుకో మన ఆలోచనలే తారుమారు అయిపోతుంది, తారుమారు అయిపోతుంది. కానీ ఈరోజు క్రైస్తవ సమాజం ఎంత పెద్దగా ఉంది, ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నా కూడా వన్ పర్సంటేజ్ కూడా భయపడకుండా నిలబడి ముందుకు సాగుతున్నాను చూడు ఈ సత్యాన్ని పట్టుకొని. అంత బలం నాకు ఎట్లొచ్చింది, ఏ విధంగా వచ్చింది, దేన్ని బట్టి వచ్చింది అని అంటే ఆ పాయింట్ చెప్పాలనుకున్నాను నేను. ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నా కూడా ఏమాత్రం పడిపోకుండా బలంగా వెళ్ళటానికి గల కారణం ఏంటి అంటే, ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ జ్ఞాన ప్రదర్శనే చేస్తారు. ఎంతమంది ఉన్నా ఎంత పెద్దోడైనా సరే తన జ్ఞాన ప్రదర్శనే చేస్తాడు. మనిషి కనిపిస్తుంది తనకంటే మంచిగా మాట్లాడుతూ తనకంటే జ్ఞానం కలిగి మాట్లాడుతున్నటువంటి వాడికి లోబడిపోతాడు మనిషి ఆటోమేటిక్గా. ఆ జ్ఞానానికైనా లోబడిపోతాడు, ఆయన వెనకాల ఉన్నటువంటి జనబలానికైనా లోబడిపోతాడు, ఆయన వయసుకు ఆయన అనుభవానికైనా లోబడిపోతాడు, ఏదో ఒక కోణంలో లోబడిపోతాడు మనిషి. మనిషి లోబడిపోతాడు చెప్తున్నాను, ఖచ్చితంగా చెప్పండి, అర్థం చేసుకోండి, మనిషి లోబడిపోతాడు. కానీ నేను ఆ విధంగా ఇంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నా నేను లోబడకుండా, నేను వాళ్ళ మాటకు సమ్మతించకుండా, నేను ఇంత బలంగా నిలబడటానికి సింగిల్గా ఒక్కడైనా సరే దీన్ని విడిచిపెట్టకుండా ముందుకు తీసుకెళ్ళాలి అనే అంత బలం నాకు రావటానికి ఏకైక కారణం ఏంటి అని అంటే, నేను కూడా ఒక బలాన్ని, నేను కూడా ఒక జ్ఞానానికి లోబడిన వాడనే. నేను కూడా ఒక బలాన్ని, ఒక ఒక జ్ఞానాన్ని లోబడిన వాడిని. ఎవరి బలం ఎవరి జ్ఞానం అని అంటే, ఇక్కడ ఎంతమంది మనుషులున్నా, ఎంతమంది పండితులున్నా, ఎంత పోటుగాడున్నా, ఎంతటి మనగాడున్నా వాళ్ళందరికంటే దేవుడు జ్ఞానవంతుడు, బలవంతుడు అనేటటువంటి విషయం వాళ్ళు కూడా ఒప్పుకుంటారు కదా, అవునా కదా? అయితే ఇప్పుడు వాళ్ళకి రాని ఆలోచన ఏంటి అని అంటే, వాళ్ళకి రావాల్సినటువంటి ఆలోచన, వాళ్ళకి రాలేని ఆలోచన ఏంటి అని అంటే, నాకు వచ్చిన ఆలోచన, బైబిల్లో దేవుడు నేను ఒక్కనే, నాకు ముందు ఏ దేవుడు లేడు, నాకు తర్వాత ఏ దేవుడు లేడు అని చెప్పింది ఎవరు? దేవుడు కదా. రెండో విషయం, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన దేవుని కుమారుడు అని ఎవడైతే ఒప్పుకుంటాడో, ఈ భూలోకంలో ఎంతమంది మనుషులైతే యేసును దేవుని కుమారుడు అని ఒప్పుకుంటారో వాడిలోనే నేనుంటా, వాడు నాలో ఉంటాడు.
అర్థమవుతుందా? ఎవడైతే ఆయనని, నేను పంపించిన ఆయనని దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్ముతారో వాళ్లకు మాత్రమే నేను నిత్య జీవం ఇస్తా దేవుడు అంటే అన్నాడు అని అంటే, నా బలమైనటువంటి బలం ఏంటి అని అంటే, నా ఆలోచన ఏంటి అని అంటే, ఈ లోకంలో చాలా మంది మనుషులు ఎలా మోసపోతున్నారు? ఇంత పెద్ద ఆయన లక్ష మంది రెండు లక్షల మంది సంఘం కలిగినటువంటి ఆయన చెప్పిండంటే తప్పు ఉంటుంది? అందులో ఎంత పరిశోధన చేసినారు ఆయన అని ఆయనను నమ్ముతున్నావే నువ్వు. నువ్వు ఎవరినైతే నమ్ముతున్నావో ఆయన నా దేవుని ముందు, మన దేవుని ముందు ఎంటగా కూడా కాదు. మరి ఆయన ఏమన్నాడు తెలుసా? ఆయన అన్నాడు అని అంటే మిగతా వచనాలు నువ్వు చూపించేటటువంటి వచనాలు ఆయనకు తెలియకుండా ఉంటుందా? ఆయనకు తెలియదా? అసలు రాయించిందే ఆయన, రాయించిన ఆయనే చెప్పాడు, నాన్న నువ్వైతే ఇలా నేను నమ్మురా అన్నాడు. ఇంకెవరు వస్తారో రెండు రా అన్నా నేను. దాన్ని పట్టుకొని నేను ఈరోజు బలంగా నిలబడటానికి ఎవడొచ్చినా రండ్రా అని చెప్పేసి ఎందుకు పిలుస్తున్నాను? ఎందుకు ఇంత బలంగా నిలబడ్డానంటే చెప్పింది ఎవడు అనుకుంటావు? దేవుడు. ఇక నువ్వు చూపించేటటువంటి వచనాలు దేవునికి తెలీదా? అసలు రాయించిందే ఆయన బాబు. దాని ఒరిజినల్ ఇంటెన్షన్ ఎందుకు గమనించు, గ్రహించు. ఫెయిల్ అవుతున్నావేమో నువ్వు. ఆయన ఆజ్ఞాపించాడు ఇలానే నమ్ము అంటే దాని అర్థం ఆ బ్యాక్గ్రౌండ్ అంతా ఆయనకు తెలుసు, తెలిసే చెప్పాడు ఆయన. భూమి మీద కానీ ఆకాశంలో కానీ నీళ్ళ ఎందు కానీ ఉండే ఏ రూపాన్ని పెట్టుకోవద్దు అని ఆయన చెప్పాడు అని అంటే ఇక నువ్వు వేరే ఆలోచన ఆలోచించాల్సిన పనే లేదు. ఎందుకంటే చెప్పింది ఆయన, అన్ని ఆయనకు తెలుసు. మళ్ళా తింగిరేషాలు ఏంటి అంటే మనుషులు చేసేటటువంటిది ఎందెందు వెదిగినా అందందు గలడన్నాడుగా. ప్రకృతిని పరిశోధన చేస్తే అందులో దేవుడు కనబడతాడు అని చెప్పేసి బైబిల్లోనే ఉంది కదా, కాబట్టి ప్రకృతిని కూడా దేవుడిని పూజిస్తా. అవే మరి ఎక్స్ట్రాలంటే, అవునా కదా? ఇప్పుడు క్రీస్తు ద్వారా నన్ను ఆరాధించండి అని రాయించాడు. యేసుక్రీస్తుని దేవుని కుమారుడు అని నమ్మండి, అలా నమ్మినోనికి నిత్య జీవం, అలా నమ్మినోనిలో నేనుంటాను అని చెప్పిన తర్వాత లేదు లేదు ఇంకొక వచనం ఏదో కనబడుతుంది చూడు అని అన్నామంటే అయ్యే మరి ఎక్స్ట్రాలంటే, అవునా కదా? సో నాకున్న బలం ఇది. ఎంత బలాన్ని ఇస్తుంది తెలుసా? ఎవడైనాగా రండ్రా అంటా నేను, ఎంతమంది అయినా రండ్రా అనే అంత ధైర్యం నాకు ఎవరు ఇచ్చారు అంటే నా దేవుడు. నాకున్న ఈ బలం, నాకున్న ఈ తెగింపు మీకు కూడా రావాలి, మీకు కూడా వస్తుంది. ఎందుకనంటే ఒక మాట ఉంటది, దేవుడే మన పక్షానుండగా మనకు విరోధి ఎవడు అన్నాడు. అది అందరు మాట్లాడుతున్నారు, కానీ అది అందరు వర్తించదు, అది మనకే వర్తిస్తుంది, అది మనకే వర్తిస్తుంది. ఇంకా విరోధి ఎవడు? ఎవడైతే ఏంటి అనాలి మనం, ఎవడైతే ఏంటి రా కూర్చుందాం, దాన్ని దాటగలడా? పరలోకానికి దేవుని దగ్గరికి చేర్చక, దేవుని దగ్గరికి నిన్ను చేరకుండా చేస్తుందే పాపం. ఆ పాపానికి నిర్వచనే ఆజ్ఞ అతిక్రమం. ఆ ఆజ్ఞే ఇచ్చాడు దేవుడు, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు నమ్మురా, ఇది ఆజ్ఞ.
నువ్వు దాన్ని దాటుతున్నావేంది? ఒక రకంగా అక్కడేదో మర్మం ఇక్కడేదో మర్మం తెలిసింది, యేసుక్రీస్తు నిజంగా దేవుడే అని అంటే ఇప్పుడు దేవుడిని ఏం చేస్తున్నట్టు నువ్వు అంటే యేసుక్రీస్తు ఒరిజినల్గా దేవుడే కానీ దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మమని మాత్రం చెప్తున్నాడు మనకు. ఒరిజినల్గా ఆయన దేవుడు, కానీ ఏమని చెప్తున్నాడు దేవుడు మనకు? ఈ విధంగా మాట్లాడతాడా దేవుడు? దేవుడు అనేవాడు ఈ ద్వంద్వ వైఖరి అను అనుసరిస్తాడా? నీకు లెక్క నాకు లెక్క మనిషి అనుకున్నాడా దేవుణ్ణి
ఆ వైఖరి మనిషి చేస్తే చాలా పాయింట్ అవుట్.
ఆ
అరే ఇది రెండు వాదనలు మాట్లాడుతున్నావు ఏంటని.
అని మనం చాలా పాయింట్అవుట్ చేస్తాం.
అలాంటిది దానికి దేవుడికి ఎంత కట్టేసి వాదనలు చేద్దామని ప్రయత్నం.
చూసారా ఎంత బలం? అందుకోసమే అక్కడక్కడ అలా ఉన్నాయి కదా, అలా ఉన్నాయి కదా, అరే అక్కడక్కడ అలా ఉన్నాయన్న సంగతి ఆయనకు తెలియకుండానే ఇలానే నమ్మండి అని చెప్పి ఆజ్ఞాపిస్తాడా? నీకు అర్థం కాలేదు అనుకుందాం, మనుషులమైన మనకు అర్థం కాలేదు అనుకుందాం, ఆయన అవునా కదా? ఇదనమాట నాకున్న బలమైన బలం, ఆయుధం ఏంటి అంటే ఇది. దాన్ని పట్టుకొని ఎంత పెద్దోడు పిలిచినా, ఎంత పెద్దోడు ఎదురుగా ఉన్నా నేను ఎందుకు సై అనుకుంటూ ముందుకు సాగుతానంటే నాకున్న బలం అది. మళ్ళా రుజువు కూడా, పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి యేసు దేవుని కుమారుడు అని ప్రభావముతో రుజువు. ఆయన దేవుని కుమారుడని రుజువు అయిన తర్వాత నేను దేవుడని రుజువు చేస్తానని చెప్పేసి అనేవాళ్ళు నిలబడతారా? ఏదో కొంచెం ఎటకారము, ఏదో కొంచెం హేళన చేసి తనకున్న జనబలంతో, తనకున్నటువంటి బలంతో, వాగ్ధాటితో ఏదో హాట్ హుట్ అని చెప్పేసి నేను ఎలగొట్టొచ్చేమో కానీ కానీ వాడు వాస్తవాన్ని అవాస్తవం చెయ్యజాలడు, వాడి వల్ల కూడా కాదు. ఏదో కాసేపు హాట్ హుట్ అంటుంటాడేమో అంతే, తన బలాన్ని చూపించుకొని ఆ అడట్ట ఇట్టట్ట అని చెప్పేసి నలుగురు కలిసి, ఐదుగురు కలిసి, పది మంది కలిసి నేను తొక్కే ప్రయత్నం చేస్తారేమో కానీ నువ్వు పట్టుకున్న సత్యాన్ని టచ్ కూడా చేయలేరు వాళ్ళు, దాన్ని కదిలించలేరు వాళ్ళు, దానికి ఉన్న బలం అలాంటిది. కాబట్టి దేవుడు ఒక్కడే, యేసు దేవుని కుమారుడే అనేటటువంటి సత్యం తెలుసుకున్న వాడికి మాత్రమే నిత్య జీవం. ఈరోజు కలగొలుపు కలగూర వంటకంగా సాంబార్ టైపులో అన్ని కూరగాయలు కలిపి వండినట్టుగా ఈరోజు కలగూర వంటకం చేస్తున్నారు. ఎందుకంటే విచిత్రం ఏంటంటే మనుషులకు అదే టేస్ట్ ఉంది. జనరల్గా సాంబార్ టేస్ట్ ఉంటుంది, అవునా కదా? ఎందుకంటే అన్ని కూరగాయలు కలుపుతాయి కాబట్టి సాంబార్ టేస్ట్ ఉంటుంది. ఈరోజు కూడా ముగ్గురిని గలగలిపేసి కలిపి చిరిపిడి పోతా మనుషులకు టేస్ట్ కనిపిస్తుంది, భలే ఉంది కదా అని చెప్పేసి. రిధములు, మ్యూజిక్లు రకరకాలైనటువంటి మిక్స్డ్ చేసేసి మంచి రిధంతో అందిస్తున్నారు కాబట్టి భలే ఉంది అని అనిపిస్తుంది. కానీ నిజం నిప్పు లాంటిది, నిజం చేదుగానే ఉంటుంది, సత్యం కటువుగానే ఉంటుంది. అందుకోసమే అన్నాడు మహానుభావుడు, అనేకులు రారునైనా కొందరే, ఆ కొందరమైనా కాస్త కష్టపడదాం, ఉట్టినే బతికినా చస్తాం నాలుగు రోజులు ఉండి జీవితం గడిచిపోద్ది. అదేదో దేవుడిచ్చిన బాధ్యతను కాస్త బలంగా చేసుకుంటూ ముందుకు సాగుదాం. ఆయన మన భుజాన పెట్టాడు ఒక బాధ్యత, దాన్ని కాస్త పోరాడదాం. ఎట్లాగా చేస్తాం, పోరాడి చేద్దాం. ఇచ్చిన దాన్ని, దేవుడు మనకి ఇచ్చిన అవకాశాన్ని ఎందుకు చులకనక తీసి ఏదో బ- బతికేసుకుంటూ పోతే బతుకుతాం, చస్తాం నాలుగు రోజులు అయిన తర్వాత. కానీ అలానే చావటం కంటే కాస్తం దీన్ని దీన్ని పెడదాం, దేవుని పనిలో పెట్టే ప్రయత్నం చేద్దాం. దానికోసమే ఈ ఈ ప్రయత్నం. అందుకోసం.